ఓం గౌరీ మైథిలాని చత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే భూషి సహస్ర ఆక్షాపరమే వ్యామన్ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శిరోమణి భూలక్ష్మీదేవ్యై నమో నమః. అనేకానేక ప్రార్థన నమస్కారం సమర్పయామి.
మూడు మూడు ఇరవై ఇరవై ఐదు నుంచి ఏడు మూడు ఇరవై ఇరవై ఐదు వరకు ఘనంగా శ్రీ శ్రీ భూలక్ష్మి అమ్మవారి యాభై వార్షికోత్సవ
భవాని.
ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి.
ఐదు రోజులు కూడా అమ్మవారికి ఉదయం సాయంత్రం కుంకుమ భోజనం, అలాగే మూడో రోజు లక్ష కుంకుమార్చన, ముత్తైదువులచే గ్రామస్తులచే అందరితోటి లక్ష కుంకుమ కుంకుమార్చన, అలాగే ఆఖరి రోజు లక్ష్మీ హోమం, మహాలక్ష్మీ హోమం, తద్వారా తదనంతరం అన్నదాన కార్యక్రమం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ తరఫున. గ్రామస్తులందరూ సహకారంతో గత యాభై సంవత్సరాలుగా ఈ గ్రామం భూలక్ష్మి అమ్మవారు ఎంతో దిగ్విజయంగా వెలుగొందుతున్నారు. అమ్మవారి ఆశీస్సులతో గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది మాకు ఎప్పుడు కూడా. అలాగే మా గ్రామం నుంచి వేరే గ్రామానికి వెళ్ళి ఎప్పుడో ఎప్పటి నుంచో వేరే స్థానం స్థిరపడిన మన లాయర్ కృష్ణారెడ్డి గారు లాంటి వారు కూడా ఈ రోజు ఈ ఉత్సవాలు ఐదు రోజుల్లో ఏదో రోజు వచ్చి అమ్మవారిని దర్శించుకుని గ్రామస్తులకు అందరికీ సహాయ సహకారాలు మా వారందరూ కూడా అందించడం జరుగుతుంది. ఇది మాది ఎండోమెంట్ కాదండి, ఓన్లీ గ్రామస్తుల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో జరిపించుకునే ఉత్సవాలు ఇవి. అయినా సరే అన్ని ఉత్సవాల మీద మా ఉత్సవాలు దిగ్విజయంగా పూర్తి చేయబడతాయి ప్రతి సంవత్సరం కూడా. ఈ విగ్రహాన్ని సుమారు యాభై సంవత్సరాల క్రితం కంటే ఈ ఈ గుడి నిర్మించిన వారు మన బొల్లారెడ్డి రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారిని దత్తుడు గారు. అలాగే ఆ గుడి నిర్మించిన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేసింది కంటే ముని గారు అని వేరే గ్రామం నుంచి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. వారి కుమారులు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారి వంశీకులు కుమారులు మనవలు అందరూ కూడా అంటే ముని గారు నేను ముని గారు మా కుమారులు ఇక్కడికి వచ్చి ఈ ఉత్సవాల్లో పాల్గొని పూజా కార్యక్రమాలు పాల్గొని తీర్థప్రసాదం తీసుకుని అందరూ వెళ్ళడం జరుగుతూ ఉంటుందండి. అలాగే ఈ గ్రామస్తుల సహకారంతో మా గ్రామం నుండి బయటికి వెళ్ళి స్థిరపడిన వారి సహకారంతో అలాగే అందరి సహకారంతో ఈ పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడతాయి. ఐదు రోజులు కూడా జరిగే ఐదు రోజులు కూడా ఈ మూడో తారీఖు నుంచి ఏడో తారీఖు జరిగే ఉత్సవాలన్నింటినీ కూడా గ్రామస్తులందరూ పాల్గొని అలాగే బయట నుంచి వచ్చిన భక్తులందరూ పాల్గొని దిగ్విజయం చేయగలని కోరి ప్రార్థిస్తాం.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. జీలుగుమిల్లి మండలం దర్భగూడెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి అవతార శిరోమణి నవదుర్గాసుమణి శ్రీ భూలక్ష్మి అమ్మవారి యాభైవ వార్షికోత్సవాలు ఈ సంవత్సరం మూడవ తేదీ సోమవారం నుండి ఏడవ తేదీ శుక్రవారం వరకు అత్యంత వైభవంగా నిర్వ నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క యాభైవ సంవత్సరం అవడం వల్ల ఈ సంవత్సరం ఈ యొక్క ఉత్సవాన్ని మరింత వైభవంగా జరుపుదామని చెప్పి అందరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఆ ప్రకారంగా ఈ మూడవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి రేవతి నక్షత్రంలో మేష లగ్నంలో కలశ విఘ్నేశ్వర పూజ, కలశ స్థాపన, అఖండ దీపారాధనతో పూజా కార్యక్రమం ఈ యొక్క ఉత్సవ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మూడవ రోజు అయినటువంటి ఐదవ తేదీ బుధవారం నాడు ఉదయం అమ్మ సన్నిధిలో లక్ష కుంకుమార్చన లక్ష కుంకుమార్చన అనే కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్మించడానికి ఏర్పాటు చేయడం జరుగుతోంది. అలాగే ఐదవ రోజు ఏంటంటే అనగా ఏడవ తేదీ శుక్రవారం నాడు అమ్మ సన్నిధిలో ఉదయకాల యథాప్రకారంగా అమ్మవారికి ఆ పూ కుంకుమ పూజ కార్యక్రమం అంటే, అలాగే అమ్మవారికి సన్నిధిలో ఆ పంచామృతాలతో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, అలాగే వివిధ పళ్ళ రసాలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. అభిషేక కార్యక్రమం అయిన వెంటనే అమ్మవారి సన్నిధిలో సహస్రనామాలతో అష్టోత్తరంగా మొత్తం పదకొండు వందల పదహారు నామాలతో అమ్మవారికి చామంతి పూలతో పూజా కార్యక్రమం ఉంటుంది. అయిన వెంటనే అమ్మవారి సన్నిధిలో మహాలక్ష్మి హోమం అండి, మహాలక్ష్మి హోమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఈ ఉత్సవాన్ని మరింత వైభవంగా ఏర్పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఈ యొక్క ఉత్సవాన్ని ఈ విధంగా ఈ ఐదు రోజుల పాటు కూడా అత్యంత వైభవంగా నిర్మించడానికి గ్రామ ప్రజలు అందరూ భక్తులు అందరూ సహాయ సహకారంతో ఈ దర్భగూడెం గ్రామంలో గ్రామ ప్రజలందరూ కూడా ఈ ఏర్పాటుని అత్యంత వైభవంగా నిర్మించడం జరుగుతుందండి.